జై భీమ్. ఈరోజు బహుజన సంఘాలు, ప్రజా సంఘాలు, తర్వాత సిపిఎం అఖిలపక్ష సమావేశమై పామిడి మండలంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం ఉద్దేశం ఏమిటంటే, ప్రధానంగా పామిడి పట్టణం ఎంతో చరిత్ర కలిగిన పట్టణం. ఇక్కడ రెండో బొంబాయి అని కూడా పామిడి పట్టణానికి ఒక పేరు ఉంది. ఈ పట్టణం నందు చుట్టుపక్కల దాదాపు 40 గ్రామాలు ఉన్నాయి. ఈ 40 గ్రామాలలో ఉన్నటువంటి నిరుపేదలు, SC, ST, BC, minority, వెనుకబడిన జాతులు ఒక పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా, ఫంక్షన్లు చేసుకోవాలన్నా ఎంతో కష్టం. ఇది కరువు ప్రాంతం. ముఖ్యంగా ఈ కరువు ప్రాంతంలో మనము లక్షల లక్షలు పోసి ప్రైవేటు భవనాలలో, కళ్యాణ మండపాల్లో పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ఈ పేద వర్గాలు ఇంకా చితికిపోయి ఆర్థికంగా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ పేద వర్గాల్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా 855 సర్వే నంబర్ పామిడి పట్టణంలో నడిబొడ్డులో ఉంది. అక్కడ ఉన్నటువంటి భవనాన్ని మన సర్వమానవులకి సర్వ హక్కులు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత, తర్వాత మహానుభావుడు, మహోన్నతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద భవనాన్ని ఏర్పాటు చేసి ఈ పేద వర్గాలకి ఈ కళ్యాణ మండపాలు కావచ్చు, చిన్న చిన్న ఫంక్షన్లకు కావచ్చు, రకరకాల ఫంక్షన్లకి ఈ సానుకూలంగా ఉన్నటువంటి ప్రాంతము, సెంటర్ పాయింట్ ఈ పామిడి మండలము. కనుక ఆ ప్లేస్ ని భవనంగా ఏర్పాటు చేసి ఈ పేద వర్గాలకి అందించాలా. అలాగే ఈ పాలక వర్గాలు కూడా ఈ SC, ST, BC, minority వర్గాలని ఎంతసేపు ఉన్న ఓటు బ్యాంకుగా వాడుకొని అక్కడ ఓట్లు వేసుకొని పబ్బం గడుపుకున్నాక అభివృద్ధి అనేది ఒక శూన్యం అనేది తీసేసుకొని ముందుకెళ్ళిపోతున్నారు. మరి ఇలాంటి క్రమంలో ఓటు బ్యాంకుగా చూసుకుంటే ఈ పేద వర్గాల కోసం కూడా ఏదో ఒకటి చేయాలనేది తాపత్రం, తపన ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారిని కూడా దృష్టికి కూడా తీసుకెళ్తాం ఈ సమస్య. ఇక్కడ పేద వర్గాలకి మరి ఈ కూటమి ప్రభుత్వం కొనసాగాలంటే, మళ్ళా ఈ ప్రభుత్వాలు ఇట్లే ముందు కొనసాగాలంటే ఈ పేద వర్గాలకి మంచి చేయాలనుకుంటే ఇక్కడ పామిడి మండలంలో ప్రధానంగా ఈ పేద వర్గాలకి మీరు కళ్యాణ మండపం నిర్మించి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. త్వరలోనే అఖిలపక్ష సమావేశం వేసుకొని ఈ ఉద్యమాన్ని ఈ అర్జీతోనే కాకుండా ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి విడతవారిగా ముందుకు ఉద్యమాన్ని తీసుకువెళ్తూ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పేద వర్గాలకి కళ్యాణ మండపం నిర్మించేంత వరకు ఈ కూటమి ఏర్పాటు చేసుకున్న అఖిలపక్ష సమావేశం ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.